ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. మనము ద్వాదశ జ్యోతిర్లింగ మహిమ వింటూ ఉన్నాం కదా, దానిలో భాగంగా ఇంతవరకు మనం 6 ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాల మహిమ అయితే విని ఉన్నాము. ఈ రోజున వారణాసి క్షేత్రం గురించి అయితే మనము విందాము. మన దేశంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది వారణాసి, కాశీ కూడా అంటాము. వేదకాలం నుండి కృత, త్రేత, ద్వాపర కలియుగాల్లో కూడా వారణాసి పుణ్యక్షేత్రంగా ఖ్యాతి గడించింది. మన దేశంలో ప్రాచీన కాలం నుండి ఈనాటి వరకు పుణ్యక్షేత్రంగా కొనసాగుతున్న ఏకైక పుణ్యక్షేత్రం వారణాసి. ఈ క్షేత్రాన్ని కాశీ అని, బెనారస్ అని కూడా అంటారు, పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా బ్రిటిష్ వారి కాలంలో బెనారస్ అనే పేరు వాడుకలో ఉంది. బనారా అనే రాజు పరిపాలించడం వల్ల బెనారస్ అనే పేరు వచ్చిందనమాట, వచ్చిందనే అభిప్రాయము ఉందన్నమాట. బెనారస్ అనే పేరు ఇప్పటికీ ఎక్కువ వాడుకలోనే ఉంది. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కష అనే రాజు వల్ల ఈ నగరానికి కాశీ అనే పేరు వచ్చిందని కొంతమంది అంటారు. కష అంటే దర్భ మొక్కలు ఇక్కడ ఎక్కువగా ఉండడం వల్ల ఈ నగరానికి కాశీ అనే పేరు వచ్చిందనే అభిప్రాయం కూడా ఉంది. కాశీ అంటే వెలుగు అనే అర్థం కూడా ఉంది. వరుణ, అసి అని రెండు గంగా నది ఉపనదుల సంగమ స్థానం కావడం వల్ల ఈ ప్రాంతానికి వారణాసి అనే పేరు వచ్చిందని అంటారు. అయితే కాశీరాజులో ఒకరు వారణాసి అనే దేవతను స్థాపించి పూజించారని, ఆ దేవత పేరే నగరం పేరు కూడా అయిందని కూడా అంటారు. పూర్వం ఈ పట్టణానికి ఆనందకాననం, మహాశ్మశానం, అవి అవిముక్తం అనే పేర్లు కూడా ఉండేవి. మొత్తము ప్రపంచంలో ఇంతకంటే పుణ్యక్షేత్రం లేదనే ఖ్యాతి వారణాసికి ఉంది. ఇక్కడ గంగానదిలో నీరు ఒక దోసిలితో తాగితే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందంట. కాశీ యాత్ర చేసిన వారికి అడుగడుగున అశ్వమేధ చేసినంత ఫలితం వస్తుందంటారు. కాశీనగర పులిమేరలోకి చేరినంతనే యాత్రికుల పాపాలన్నీ పటాపంచలైపోతాయట. స్వయంగా పరమేశ్వరుడే ఆ నగరాన్ని సృష్టించాడని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. వారణాసిలో 3 రోజులు నిద్రిస్తే నరకం నుండి విముక్తి లభిస్తుందంటారు. కాశ్యాంతు మరణాన్ముక్తి అనేది హిందువుల ప్రగాఢ విశ్వాసం. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని నేటికి చాలామంది హిందువులు విశ్వసిస్తారు. అడుగడుగునా శివలింగాలు ఉన్న ఈ శివక్షేత్రంలో 7వ జ్యోతిర్లింగం వెలిసింది. ఇక్కడ జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి ఒక కథ అయితే ఉందో చెప్తాను. విశ్వసృష్టి నిమిత్తము పరమేశ్వరుడు ప్రకృతి పురుషులకు సృష్టించాడట. ప్రకృతి పురుషులను సృష్టించాడట. వారు తపస్సు చేసుకోవడానికి పవిత్రమైన ప్రదేశం కావాలని కోరుకున్నప్పుడు పరమేశ్వరుడు 5 క్రోసుల పొడవు, 5 క్రోసుల వెడల్పు గల అత్యంత సుందరమైన పవిత్రమైన నగరాన్ని సృష్టించాడట. అదే కాశీనగరం. అక్కడ తపస్సు చేస్తున్న పురుషుడి నుదుటి నుండి వెలువడిన చెమటలు ప్రవహించి ప్రళయ రూపం దాల్చాయట. ఆ ప్రళయం నుండి నగరాన్ని కాపాడడానికి విశ్వేశ్వరుడు ఆ ప్రళయాన్ని తన శిరస్సులో బంధించాట. ఆ అద్భుత దృశ్యాన్ని చూసి ఆనందంతో తల ఆడించిన పురుషుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తి కుడి చెవి నుండి మణి జారి కింద పడిందంట. ఆ మణి పడిన స్థలాన్ని మణికర్ణిక అంటారు. ఆ విష్ణుమూర్తి నాభి నుండి అవతరించిన బ్రహ్మదేవుడు 14 లోకములతో బ్రహ్మాండాన్ని సృష్టించాట. అత్యంత పవిత్రమైన నగరాన్ని సృష్టించి ఆ నగరాన్ని జల ప్రయాణం నుండి కాపాడే పరమేశ్వరుడు అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని జగత్తుని రక్షించమని పరమేశ్వరుని బ్రహ్మ విష్ణుమూర్తులు ఋషులు కోరారట. వారి కోరికను మన్నించి పరమేశ్వరుడు ఇక్కడ విశ్వేశ్వర నామంతో జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించాట. విశ్వేశ్వరుడు ఇక్కడ వెలయడంతో ఆయన వెంట పార్వతీదేవి అన్నపూర్ణ నామంతో ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంది. ఇక్కడ జ్యోతిర్లింగ గర్భగుడి ఈశాన్య భాగంలో ఉంది. పై నుండి క్రింది ఉన్న జ్యోతిర్లింగాన్ని చూడొచ్చు. విశ్వేశ్వర ఆలయంలో జ్యోతిర్లింగమే కాకుండా ఇతర శివలింగాలు కూడా ఉన్నాయి. ఈ లింగాలకు జ్యోతిర్లింగానికి నిరంతరం అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. భక్తులు స్వయంగా అభిషేకము చేసుకోవచ్చు. కాశీ విశ్వేశ్వరుని దేవాలయము ఇరుకైన సందుల్లో ఉంది. ఈ ఇరుకైన ప్రాంతంలోనే దుకాణాలు, దేవాలయాలు ఉన్నాయి. దేవాలయం 51 అడుగుల ఎత్తు ఉంది. దేవాలయ శిఖరం బంగారు పొత్తుతో మెరుస్తూ ఉంది. 825 కేజీల బరువుతో ఈ దేవాలయ శిఖరాన్ని అలంకరించారట. దేవాలయ ద్వారంలో ఒక పెద్ద గంట ఉంది. ఈ గుడి గంటను దేవాలయానికి కానుకగా నేపాల్ రాజు సమర్పించారట. ఈ దేవాలయం అనేక సార్లు మహమ్మదీయుల రాజుల దండయాత్రలకు గురి అయింది. ఔరంగజేబు దేవాలయాన్ని ధ్వంసం చేసి ఆ స్థలంలో మసీద్ నిర్మించాడు. 1776లో ఇండోర్ రాణి అల్హాబాయ్ ఈ దేవాలయ పునర్నిర్మాణాన్ని పూర్తి చేసింది. 1835లో ఈ దేవాలయానికి రంజిత్ సింగ్ చక్రవర్తి రాగి, బంగారు పూతలున్న స్తంభాలను నిర్మించాడు. ఇక్కడికి ఔరంగజేబు దండెత్తి వచ్చినప్పుడు విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని దగ్గరలో ఉన్న బావిలో పడేశాట. జ్యోతిర్లింగం కిందకి పడకుండా అప్పటి పూజారి కాపాడాడని, ఔరంగజేబు చర్యల వల్ల అపవిత్రమైన శివలింగాన్ని 1000 బిందెల పవిత్ర జలాలతో స్నానం చేయించాడని చెప్తారు. దేవాలయం తెల్లవారుజామున 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు భక్తుల సందర్శనార్థం తెరిచి ఉంచుతారు. ఉదయం నుండి రాత్రి వరకు దేవాలయాలు 5 సార్లు హారతిస్తారు. ఈ హారతి కార్యక్రమాన్ని చూడడానికి చాలామంది భక్తులు వస్తారు. విశ్వనాథ ఆలయ ప్రాంగణంలోనే విష్ణు ఆలయం కూడా ఉంది. ఇది ఆనాడు శైవులు వైష్ణవుల మధ్య ఉన్న ఐక్యతని, సంఘీభావాన్ని సూచిస్తుంది. విశ్వనాథ ఆలయ ప్రాంగణంలోనే అవిముక్త వినాయక దేవాలయం ఉంది. విశ్వనాథ మందిరంలో పవిత్రత ప్రజ్వలిస్తుంది. ఇక్కడ చాలామంది అభిషేకము, పూజలే కాకుండా ధ్యానం కూడా చేస్తారు. దేవాలయాల్లో వచ్చే ప్రకంపనాల వల్ల ఇక్కడ మనకు గోచరించని విశిష్టమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొన్నది. కాశీక్షేత్రం ఒక శక్తిపీఠం. మన దేశంలోని అష్టాదశ శక్తిపీఠాల్లో కాశీ కూడా ఒకటి. ఈ శక్తిపీఠంలో ఆరాధించే దేవత విశాలాక్షి మాత. సతీదేవి కన్ను ఇక్కడ పడటం వల్ల ఇక్కడ విశాలాక్షి శక్తిపీఠము వెలిసిందని అంటారు. ఇక్కడ సతీదేవి ఎడమ చెయ్యి పడిందనే కథనం కూడా ఉంది. విశ్వనాథ దేవాలయానికి తూర్పుగా 2 ఫర్లాంగుల దూరంలో విశాలాక్షి దేవాలయం ఉంది. ఈ విశాలాక్షి దేవాలయం ఎక్కువగా స్త్రీలు పూజలు చేస్తారు. కుంకుమార్చన నిరంతరము జరుగుతూ ఉంటుంది. భక్తుల కోరికలను తీర్చే మాతృమూర్తి విశాలాక్షి మాత అని భక్తులు విశ్వసిస్తారు. విశాలాక్షి అనగా విశాలమైన కన్నులు గలది అని అర్థం. ఈ నామధేయం ఇక్కడ దేవికి సార్థక నామధేయం. సిరి సంపదలు అనుగ్రహించే మాతకి విశాలాక్షి దేవిని భక్తులు కొలుస్తారు. కాశీక్షేత్రం ఇద్దరు ప్రముఖ దేవి మూర్తులున్న పవిత్ర ప్రదేశం. వారిలో మొదటి దేవత విశాలాక్షి, ఇంకొక దేవత అన్నపూర్ణాదేవి. విశాలాక్షి అన్నపూర్ణాదేవి ఒక్కరే అనే ఒక అభిప్రాయము ఉంది. అయితే వారిద్దరికీ చెరొక దేవాలయం ఉంది. అన్నపూర్ణ దేవాలయము విశ్వేశ్వర దేవాలయానికి పశ్చిమాన 50 అడుగుల దూరంలో ఉంది. అన్నపూర్ణాదేవి కాశీవాసులకు దారిద్ర్యం నుండి దూరంగా ఉంచుతుందని భక్తులు విశ్వసిస్తారు. అన్నపూర్ణాదేవి అనుగ్రహం వల్ల కాశీనగరంలో అన్నం లభించని వారెవ్వరూ ఉండరని అంటారు. కార్తీక మాస బహుళపాడ్యం రోజు ఇక్కడ అన్నం కొండ ఉత్సవం ప్రారంభిస్తారు. ఆ ఉత్సవంలో వారం రోజులు అన్నం రాసులు రాసులుగా ఉండి ప్రజలందరికీ వితరణ చేస్తారు. కాశీనగరానికి ఉన్న ఇంకొక ప్రత్యేకత, ఇక్కడ గంగానది తీరాన ఉన్నవన్నీ శ్మశాన ఘట్టాలు ఇక్కడ లేవు. ఇక్కడ 360 ఘట్టాలు ఉన్నాయని ఒక అంచనా. అందులో ముఖ్యమైనవి 64. 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగానది తీరంలో ఉత్తరం నుండి దక్షిణానికి ఈ ఘట్టాలు ఉన్నాయి. ఉత్తరాన ప్రముఖమైన మణికర్ణిక ఘట్టం నుండి ప్రారంభిస్తే దక్షిణాన హరిశ్చంద్ర ఘట్టం వరకు ఈ శ్మశాన వాటికలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు 24 గంటల శ్మశాన ఘట్టాల్లో శవాలు కాలుతూ ఉంటాయి. ఈ ఘట్టాలన్నింటిలోకి ముఖ్యమైనది దశాశ్వమేధ ఘట్టము. ఇక్కడ బ్రహ్మదేవుడు యజ్ఞము చేశాడట. కాశీరాజు దివ్యదాసు కూడా బ్రహ్మదేవుని సలహా మేరకు ఇక్కడ 10 అశ్వాలతో యజ్ఞం చేశాడట. అందువల్ల ఈ ఘట్టానికి అశ్వమేధ ఘట్టం అని ఘట్టానికి దశాశ్వమేధ ఘట్టం అని పేరు వచ్చింది. దశాశ్వమేధ ఘట్టం తర్వాత ప్రముఖమైంది మణికర్ణిక ఘట్టం. విష్ణుమూర్తి చెవిపోగు ఇక్కడ పడడం వల్ల ఈ ప్రదేశానికి మణికర్ణిక అనే పేరు వచ్చిందంటారు. హరిశ్చంద్ర ఘాటు, పంచగంగ ఘాటు, అహల్యాబాయి ఘాటు కూడా ముఖ్యమైనవి. నదీ తీరాన ఉన్న ఈ ఘాట్లలో పిండ ప్రదానం చేస్తారు. ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్లే యాత్రికులు కూడా ఇక్కడ ఆంధ్ర ఆశ్రమానికి చెందిన పూజారితో సంస్కారాలు జరిపిస్తారు. గంగానది మీద పడవలో ప్రయాణం చేస్తూ గంగానది తీరంలో ఉన్న ఘట్టాలన్నింటినీ చూడొచ్చు. ఈ పడవ ప్రయాణం ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కాశీలో చూడవలసిన దేవాలయాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ సుమారు 1000 దేవాలయాలు ఉన్నాయని ఒక అంచనా. కాశీలో చూడవలసిన దేవాలయాలు కాలభైరవ దేవాలయం ఒకటి. కాలభైరవుడు శునకవాహనుడు, ఆయన క్షేత్రపాలకుడు. మొత్తం కాశీక్షేత్రానికి అంతటికి ఈయన రక్షణాధికారి. కాలభైరవుని దర్శించుకుని విశ్వేశ్వర దర్శనానికి వెళ్ళాలంటారు. కాశీలో గౌడియమ్మ దేవాలయాన్ని కూడా సందర్శించాలి. గౌడియమ్మ పరమేశ్వరుడు సోదరి. ఈమెను దర్శించినప్పుడే కాశీయాత్ర పూర్తి అవుతుందంటారు. గౌడియమ్మను గవ్వలతో పూజిస్తారు. కాశీకి 8 కిలోమీటర్ల దూరంలో దుర్గాదేవి ఆలయం ఉంది. ఇది తులసి మానస దేవాలయం దగ్గర ఉంది. 18వ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని రాణి బాబాని నిర్మించింది. ఈ దేవాలయం ఎంతో రమణీయంగా నగర శైలితో నిర్మితమైంది. శరీరంలోని పంచభూతాల కలయికను తెలియజేయడానికి ఇక్కడ 5 భవనాల సముదాయము ఒకదానికొకటి కలిసి ఉన్నాయి. ఇక్కడ కోతులు ఎక్కువగానే ఉంటాయి. కాశీకి 18 కిలోమీటర్ల దూరంలో వ్యాసకాశి ఉంది. ఇక్కడ వ్యాస మహర్షి ఉండేవారు. ఈ వ్యాసకాశిలో 6 ఈ వ్యాసకాశీలో 8 లోహాలతో చేసిన 3 విగ్రహాలు ఉన్నాయి. అందులో మధ్య ఉన్న విగ్రహం వ్యాసుడిది. వ్యాసుడికి ఒకవైపు శుకదేవుడి విగ్రహం, ఇంకొక వైపు విశ్వనాథుని విగ్రహం ఉన్నాయి. 250 సంవత్సరాల నాటి వ్యాస భగవాని తైల చిత్రపటం కూడా ఉంది. ఈ వ్యాసుని దేవాలయం రామ్నగర్ రాజభవనానికి వెనుక వైపు ఉంది. రామ్నగర్ రాజా ఈ 17వ శతాబ్దంలో ఇక్కడ ఒక పెద్ద కోట, ఈ ఒక రాజసౌధం నిర్మించారు. ఆ రాజభవనంలోని ఇప్పుడు ఒక పురావస్తు ప్రదర్శనశాల అంటే మ్యూజియం అన్నమాట ఉంది. వారణాసి వచ్చిన తర్వాత వారణాసి వచ్చిన వారంతా ఇక్కడికి కూడా వెళ్తారు. ఈ ప్రదర్శన కాలంలో 17వ శతాబ్దం నాటికి చెందిన ఆయుధాలు, వాహనాలు, గడియారు, విగ్రహాలు అది మొదలైనవి చాలానే ఉన్నాయన్నమాట. కాశీలో ఇంకొక చూడవలసిన దేవాలయము తులసి మానస దేవాలయం. ఈ దేవాలయం 1964లో నిర్మించారు. రామచరిత మానస గ్రంథాన్ని రచయించే కాలంలో తులసీదాస్ ఈ ప్రదేశంలోనే నివసించేవట. ఈ మందిరంలో రామచరిత మానస గ్రంథంలోని శ్లోకాలన్నీ గోడపై చెక్కించారు. మొత్తం రామాయణ కథనంతా కదిలాడే బొమ్మలతో ప్రదర్శించే విచిత్ర విశేషం కూడా ఇక్కడ ఉందన్నమాట. కాశీలో 1963లో నిర్మితమైన భారతమాత దేవాలయం కూడా సందర్శించవలసిన దేవాలయం. ఈ దేవాలయాన్ని మహాత్మా గాంధీ ఆవిష్కరించారు. ఇక్కడ దేవుని పటాలు, విగ్రహాలు కూడా కాకుండా పెద్ద భారతమాత పటం ఉంది. ఇక్కడికి వచ్చిన వారు ఈ భారతమాత పటానికి ప్రణమిలుతారు. కాశీలో గంగానది తీరంలో గణేష మందిరం ఉంది. కాశీకి వచ్చిన యాత్రికులందరూ తాము కాశీని వదిలి వెళ్ళేటప్పుడు గణేష మందిరంలో గణపతికి తమ తిరుగు ప్రయాణాన్ని తెలియజేయాలంటారు. వారణాసి కాశీ హిందూ విశ్వవిద్యాలయం ప్రసిద్ధి చెందింది. ఈ విశ్వవిద్యాలయం కాశీకి సుమారు 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. మదన్ మోహన మాలవ్య అనిబిసెంట్ ఈ విశ్వవిద్యాలయం వ్యవస్థాపకులు. 2000 ఎకరాల విశాల స్థలంలో ఈ విశ్వవిద్యాలయం ఉంది. దేశంలోని కేంద్ర విశ్వవిద్యాలయాలలో ఇది ఒకటి. ఈ విశ్వవిద్యాలయ ఆవరణలోనే మదన మోహన మాలవ్య సూచన మేరకు పారిశ్రామికవేత్తలు బిర్లా కుటుంబవాసులు అన్నమాట విశ్వనాథ మందిరం నిర్మించారు. ఈ మందిరంలో శివలింగ ప్రతిష్ఠ జరిగింది. ఈ శివలింగానికి పూజలు జరుగుతాయి. కాశీ వచ్చిన యాత్రికులందరూ విశ్వవిద్యాలయాన్ని, అక్కడి విశ్వనాథ మందిరాన్ని దర్శిస్తారు. కాశీలోని కేదార్కుండు అత్యంత పవిత్ర తీర్థమని, ఇక్కడ చనిపోయిన వారి చెవిలో శివుడు తారక మంత్రాన్ని వినిపించడం వల్ల ఇక్కడ చనిపోయిన వారు మృత్యుంజయులై పునర్జన్మ లేని వారవుతారని పండితులు చెప్తారు. ఇక్కడ విధివ్రాత వల్ల, తపస్సు వల్ల చనిపోయిన వారికి మోక్షము తథ్యమని, అయితే హత్య వల్ల, ఆత్మహత్య వల్ల చనిపోయిన వారికి ఈ పుణ్యం లభించదని పండితులు తెలియజేస్తున్నారు. కాశీకి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో బౌద్ధులకు అత్యంత పవిత్రమైన స్థలం సోమనాథ్ ఉంది. కాశీకి వచ్చిన యాత్రికులందరూ సోమనాథ్ కూడా సందర్శిస్తారు. బుద్ధుడు బుద్ధగయలో జ్ఞాని అయిన తరువాత సారనాథ్కు వచ్చాడని, ఇక్కడ తన మొదటి ఐదుగురు శిష్యులకు తన సిద్ధాంతాలను బోధించారని చరిత్రకారులు తెలియజేస్తున్నారు.
సారనాథ్ ఎంతో అందమైన ప్రదేశంగా రూపొందింది. ఇక్కడ విదేశ వస్తువులు అమ్మే దుకాణాలు కూడా చాలానే ఉన్నాయి. వారణాసి వెళ్ళడానికి హైదరాబాద్ నుండి బయలుదేరి రైలు వారానికి 3 ఉన్నాయి. ఈ రైళ్లు వరంగల్, నాగపూర్ మీదుగా వెళ్తాయి. విజయవాడ, విశాఖపట్నం మీదుగా కాశీ వెళ్ళే రైళ్లు కూడా ఉన్నాయి. వారణాసిలో ఆంధ్ర ఆశ్రమం అయితే ఉంది. మన రాష్ట్రం నుండి వెళ్ళేవారు ఆంధ్ర ఆశ్రమంలో ఉంటారు. అయితే ఇక్కడ వచ్చిన వారందరికీ ఉండడానికి వసతి దొరకపోవచ్చు. ఆంధ్రాశ్రమం దగ్గరే తెలుగువారు నివసించే వసతి గృహాలు అయితే ఉన్నాయి. ఈ వసతి గృహాల్లో బస చేయొచ్చు. విశ్వనాథ ఆలయానికి కొంచెం దూరంలో ఉండడానికి హోటల్ కూడా ఉన్నాయన్నమాట. కాశీకి దగ్గరలోని ప్రయాగ, అయోధ్య, గయా ఉన్నాయి. కాశీ నుండి ప్రయాగకు 135 కిలోమీటర్లు, కాశీ నుండి అయోధ్యకు సుమారు 200 కిలోమీటర్లు. అక్కడ నుండి వెళ్ళడానికి రైలు, బస్సులు అయితే ఉన్నాయి. కాశీ నుండి గయకు 220 కిలోమీటర్లు రైల్లో కానీ బస్సులో కానీ అయితే వెళ్ళొచ్చు. కాశీ నుండి గంగాజలాన్ని తీసుకుని రామేశ్వరం వెళ్ళి అక్కడ రామేశ్వరుని ఆ జలంతో అభిషేకం చేసి అక్కడి సముద్ర తీరంలో ఇసుకను తీసుకుని వెళ్ళి కాశీలో గంగా నదిలో కలిపితే సంపూర్ణ ఫలితము, యాత్రా ఫలితం లభిస్తుందంటారు. కాశీ ప్రపంచంలోని అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. జెరూసలేం, బీజింగ్, ఏథెన్స్ నగరాల కంటే వారణాసి ప్రాచీనమైంది. సృష్టి ప్రారంభమైనప్పటి నుండి శివుని శాశ్వత నివాస స్థలం కాశీ అని అంటారు. హిందూ సంస్కృతిని, హిందూ సంప్రదాయాన్ని వారణాసి ప్రతిబింబించినట్లు ఇంకే పట్టణం ప్రతిబింబించలేదని పండితులు చెప్తూ ఉన్నారు. కాశీలో ప్రతిరోజు పండగ రోజే పవిత్ర తీర్థాలన్నీ కాశీలోనే ఉన్నాయంటారు. కాశీలో ఉన్నవారు ఇంకే ఇతర స్థల ఈ క్షేత్రాలకు తీర్థయాత్రలకు వెళ్ళనవసరం లేదంటారు. 33 కోట్ల దేవతలు కాశీలో నివసిస్తున్నారంట. ప్రతి హిందూ జీవితంలో ఒక్కసారైనా చూడాలని పరితపించే పుణ్యక్షేత్రం కాశీ. తీర్థయాత్రలోకెల్లా ముఖ్యమైన తీర్థయాత్ర కాశీయాత్ర. కాశీని దర్శిస్తే ఇంకే తీర్థయాత్రలు చేయనవసరం లేదనే భావన కాశీయాత్ర ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అనాది నుండి ఆధునిక కాలం వరకు తరతరాలుగా యుగ యుగాలుగా సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విలసిల్లుతూ ఉన్న కాశీనగర్ దర్శనము మహా అద్భుతం. ఇదివరకు రోజుల్లో అయితే కాశీ వెళ్ళాలంటే ఒక భయం అనమాట. కాశీకి వెళ్తే మళ్ళీ ఇంటికి వస్తారా రారని పూర్వకాలంలో అనమాట. అంటే అప్పుడు రైలు సదుపాయం కానీ బస్సుల సదుపాయం కానీ అలాంటివి ఏమి ఉండేది కాబట్టి కాశీకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా రారా అనే భయం కూడా ఉండేది. కానీ ఈనాటి రోజుల్లో ఏంటంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాశీ చక్కగా ఫ్లైట్లో వెళ్ళొచ్చు, రైల్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయన్నమాట. చక్కగా ఆ విశ్వనాథుని దర్శనం చేసుకుని ఆ భగవాను యొక్క అనుగ్రహం అందరం పొందాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.